మనం ఒక స్థలాన్ని ఒక క్షేత్రంగా, ఒక వ్యక్తిని ఒక శక్తిగా చూడాలన్నప్పుడు ఏం జరగాలి అని అంటే, ఈ ప్రకృతికి పంచభూతాలు కారణం. పంచభూతాలే కారణం ఈ ప్రకృతికి. ఆకాశం, వాయు, అగ్ని, నీరు, భూమి. ఈ సాధన చేసేటువంటి క్షేత్రమే, స్థలమే క్షేత్రం అవుతుంది. వీటిపై సాధన చేసే వ్యక్తి శక్తిగా మారుతాడు. అది ఎలాగనేది మీకు చెప్తాను. ఇప్పుడు కింద నుంచి వెళదాం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇది మనకు భూమి రాపో నలో వాయు ఖం అనేటువంటిది ఆర్డర్ అన్నమాట. భూమికి సంబంధించి భూమికి సంకేతంగా మనం ఏం చేస్తామనంటే, ఒక రూపాన్ని ప్రతిష్ఠించుకుని పుష్పాలను, అక్షంతలను ఇవన్నీ పోగు చేసుకుని దానికి అర్చన చేస్తాము. పూజ అనుష్ఠానం అనేటువంటి మహా దీంట్లో పూజ అనేది మొదటిది. ఇది భూమికి సంకేతం. నిరంతరం ఎక్కడైతే పూజ జరుగుతూ ఉంటుందో అక్కడ భూమి యొక్క అనుగ్రహం ఉంటుంది, భూతత్వం యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇది ఒక శాస్త్రం, ఇది ఒక గొప్ప శాస్త్రం. దీని గురించి క్లుప్తంగా చెప్తున్నా. అందుకనే ప్రతి ఇంట, ఏ ఇంట పూజ జరుగుతూ ఉంటుందో అక్కడ పంచభూతాల యొక్క మేళవింపుతో నడుస్తూ ఉంటుంది. మనుష్యులు కానీ, ఇళ్ళు కానీ, దాంట్లో వాతావరణం కానీ ఇవే కదా పంచభూతాలు. ఏముంది? నిప్పు, నీరు, గాలి, నింగి, నేల, ఇవే కదా ఉండేవి. ఈ పంచభూతాలని ఎక్కడైతే ఆరాధిస్తామో అక్కడ అవి అనుగ్రహిస్తాయి, మనకు అద్భుతమైన వాతావరణాన్ని అనుకూలిస్తాయి. అందుకనే ఇంట్లో కూడా నిత్యము ఎంతో కాసేపైన పూజ జరగాలి. క్షేత్రంలోకి వచ్చేటప్పటికీ పంచకాల పూజ అంటారు. ఐదు కాలాలు పూజ చేస్తాం. సూర్యోదయం ముందు, సూర్యోదయం తర్వాత, సూర్యోదయం జరుగుతూ సూర్యోదయం తర్వాత వరకు, తర్వాత పూర్వాహ్నము, తర్వాత సాయంకాలము, తర్వాత ఆఖరికి రాత్రి. ఇలా పంచకాలాల్లో పూజ చేస్తారు. ఈ పూజ ఏ క్షేత్రంలో, ఏ స్థలంలో జరుగుతుందో అది క్షేత్రమైపోతుంది. అలాగే ఆ స్థలానికి ప్రాకారం ఉండాలి. అక్కడ ఆ స్థలంలో మనకు మరుగుదొడ్లు కానీ, అక్కడ వేరే నివాసం ఉండడం కానీ, లేదా అక్కడ అశౌచమైనటువంటి అంటే అశుద్ధత ఉండకుండా, అశౌచము తగలకుండా పవిత్రమైన ప్రాంగణంగా పెట్టుకుంటే దాన్ని దేవస్థానము అంటారు.
మన ఇంట్లో అవన్నీ కుదరదు కాబట్టి సింపుల్గా పూజ కార్యక్రమం చేసుకుంటాం. విశేషమైనటువంటి పూజలు కార్యక్రమాలు అవన్నీ ఎక్కువ చెయ్యకుండా, ఎందుకనంటే అక్కడ అశౌచం ఉంటుంది, ఎవరో ఒకరు ముట్టు, నెలకి ఋతుక్రమం ఉంటుంది, లేదా ఏదైనా చనిపోయినటువంటి మైలు ఉంటుంది, లేదా పురిటి మైలు ఉంటుంది, లేదా అక్కడ ఇంకా పూర్తి శుద్ధత ఉండకపోవచ్చు. రకరకాల కార కారణాల వల్ల మనకు దేవాలయంలో క్షేత్రంలో జరిగేటువంటి అనుష్ఠానము ఇంట్లో కుదరదు. అందుకనే మన ఇంట్లో లఘువుగా చెప్పబడ్డటువంటి పూజాక్రమం చేస్తాము. అలాగే ఇది ఏ క్షేత్రంలో పంచకాల పూజలు జరుగుతూ ఉందో అది శక్తి క్షేత్రంగా పిలువబడుతుంది. అదొక శక్తి తయారవుతుంది అక్కడ. భూతత్వం యొక్క అనుగ్రహాన్ని పొందుతాం మనం. ఇక తర్వాతదేంటి? నీళ్లు. నిత్యము అభిషేకము జరుగుతూ ఉన్నటువంటి ప్రదేశంలో జలానికి సంకేతం రసాలు, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా జలతత్వానికి సంకేతం. ద్రవం కదా. అందుకని ఎక్కడైతే నిత్యము ఈ ద్రవాలతో అభిషేకం జరుగుతూ ఉందో అక్కడ జలతత్వము యొక్క అనుగ్రహానికి అది పాత్రతవుతుంది. అది మరి కాస్త శక్తిని పుంజుకుని క్షేత్రమవుతుంది. ఇక అగ్నికి సంకేతమైనటువంటి యజ్ఞము, నిత్యము ఎక్కడైతే యజ్ఞము జరుగుతూ ఉందో అదే మహాశక్తి. కాబట్టి మనం ఎక్కడైతే క్షేత్రం అంటున్నామో అక్కడ నిత్యము అగ్ని కార్యం జరగాలి, అగ్ని హోమం జరగాలి, మంత్రాలతో ఆహుతులు అందుకోవాలి దేవతలు. అది ఒక క్షేత్రమైపోతుంది. అలాగనే ఎక్కడైతే గాలి సంచరిస్తూ ఉంటుందో, గాలి గాలి లేకపోతే ఏది లేదు కదా. అందుకనే వాయువుకి సంకేతంగా ఎక్కడైతే పారాయణము జపము జరుగుతూ ఉంటాయో, పారాయణం అనంటే భక్తులు వచ్చి చేసుకునే పారాయణం మాత్రమే కాదు, అది అది ఔపచారికం. కానీ చాలా కీలకం ఏంటంటే ఏ ఏ దేవతలని మనం ప్రతిష్ఠించుకున్నామో ఆ దేవతలకు సంబంధించినటువంటి స్తోత్రములు, ఆ దేవతలకు సంబంధించినటువంటి నామములు, ఆ దేవతలకు సంబంధించినటువంటి మంత్రభాగము, ఈ మూడు కూడా స్తోత్రపారాయణ జరగాలి, మంత్రజపము జరగాలి, అలాగనే దానికి సంబంధించినటువంటి వేద ప్రమాణాలతో ఉన్నటువంటి వైదిక మంత్రాలు కూడా అక్కడ మనం ఉపాసన చేయాలి. ఇవి మూడు ఎక్కడ జరుగుతూ ఉందో అది చాలా కీలకం. అక్కడ వాయువు యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇకపోతే ఆకాశం. ఆకాశం అనేది అనుష్ఠానానికి అత్యంత కీలకమైనటువంటిది. అది ఉపాసనతో మాత్రమే ఆకాశతత్వం యొక్క అనుగ్రహాన్ని పొందబడుతుంది. ఆ ఉపాసన అనే విభాగము చాలా పెద్దది. అది కూడా Sreepeetamలో నిత్యము పూజ, అభిషేకము, హోమము, జపపారాయణ, ఉపాసన ఇవన్నీ జరుగుతూ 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 క్షేత్రంగా ఈరోజు రూపొందింది. అది పన్నెండు సంవత్సరాలు కాదు, నిరాటంకంగా ఇరవై నాలుగు సంవత్సరాలు సాగింది. ఇది ఏ వ్యక్తి అయితే ఇలాగ కొనసాగిస్తాడో స్వతహాగా సొంతంగా ఆ వ్యక్తులకి శక్తులన్నీ తయారవుతూ ఉంటాయి, శక్తివంతుడవుతుంటాడు వీటి వల్ల. ఏ స్థలమైతే ఏ స్థలంలో అయితే ఇవన్నీ జరుగుతూ ఉంటాయో ఆ స్థలము క్షేత్రమవుతూ ఉంటుంది. ఒకవేళ ఏ వ్యక్తికైనా అటువంటి క్షేత్రంలో అది చేసుకునే అవకాశం కలిగిందా, వాడి జన్మ మామూలు మానవ జన్మ కాదు, దైవత్వముతో పూర్తిగా అనుగ్రహింపబడ్డటువంటి జన్మ అది. కాబట్టి Sreepeetamలో యోగ్యమైన వ్యక్తుల చేత నా దగ్గరే శిక్షణ పొంది ఇక్కడే అధ్యయనం చేసి ఎదిగి వేదాధ్యయనం చేసి, అలాగనే మిగతా స్మృతుల గురించి వాటి గురించి ఆగమాల గురించి అధ్యయనం చేసి కల్పము గురించి తెలుసుకుని చక్కగా యోగ్యతతో చేసేటువంటి వాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఇక్కడ విధివత్తుగా సకాలంలో సూర్యోదయాత్ పా ప్రాక్ సూర్యుడి కంటే ముందు అమ్మవారి యొక్క ఆలయములు తెరిచి కార్యక్రమాలు ప్రారంభమై సూర్యుడు అస్తమించిన పిమ్మట ఎనిమిదిన్నర గంటలకు రాత్రి మూయడం జరుగుతుంది మందిరం ఇక్కడ క్షేత్రంలో పీఠంలో. కాబట్టి ఇంత విధి విధానాలతో సాగేటువంటి ఈ క్షేత్రానికి మహాకుంభాభిషేకం ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత చేసుకుంటున్నాం. కాబట్టి ఆ మహాకుంభాభిషేకానికి అందరూ విచ్చేసి ఆ క్షేత్రము యొక్క శక్తిని, మహాకుంభాభిషేకం యొక్క ఫలాన్ని పొందాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.